ఫ్రెండ్స్, ఈరోజు మన కలెక్షన్ వచ్చేసేపటికి డబుల్ పాకెట్ డబుల్ పాకెట్ pure కాటన్లో డబుల్ పాకెట్ ఫ్రెండ్స్. చాలా బాగుంది క్లాత్, క్వాలిటీ కూడా ప్రీమియంగా ఉంటుంది. డబుల్ పాకెట్ చూడండి, క్లాత్ ఎక్సలెంట్గా ఉంటుంది. క్లాత్ చాలా బాగుంది. దీనిలో మన కలర్స్ వచ్చేసేపాటికి maroon colour, double pocket maroon colour చాలా బాగుంటుంది. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి, క్లాత్ సూపర్ ఉంటుంది. క్వాలిటీ కూడా హైలైట్ ఉంటుంది. Ink maroon colour, colours seven colours వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది క్లాత్, ఎక్సలెంట్ క్వాలిటీ. కలర్స్ కావాలంటే మన రమేష్ జెంట్స్ వేర్కి వచ్చేయండి. Thank you.